Hi, this is Avika Gaur. Congratulations to Volga Video.
Volga Video has reached 17 million subscribers.
Please subscribe Volga Video. Congratulations.
35 Chinna Katha Kaadu అంటే మీకు అసలు ఆ పాత్ర ఎలా అనిపించింది? చాలా విలక్షణంగా, మాకైతే చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం మీ యాక్టింగ్ చూసి అయితే. నిజంగా మీకు ఎలా అనిపించింది?
అంటే తను రాయడమే అంత బ్యూటిఫుల్గా రాశాడు. సో స్క్రిప్ట్ ఫాలో అయిపోవడం తప్పితే ఇంకేమీ అవసరం లేదు. సింగ్ సౌండ్లో చేసాం. సో సింగ్ సౌండ్లో చేయడం వల్ల ఏంటైందంటే ఒక అడ్వాంటేజ్, లొకేషన్లోనే ఆ పాత్రని ఎంత దగ్గరగా ఫీల్ అవ్వాలో అంత దగ్గరగా ఫీల్ అయ్యాం అందరూ, నేనేం కాదు. సో వాళ్ళు అలా ఫీల్ అవడం, ఆపోజిట్ యాక్టర్స్ కూడా అలాగే ఫీల్ అవడం వల్ల ఆ కెమిస్ట్రీ అనేది అందరి మధ్యలో, నాకు మా బాబు అరుణ్కి మధ్యలో, నాకు నివేతాకి మధ్యలో, అందరూ అంటే క్యారెక్టర్స్ మధ్యలో ఆటోమేటిక్గా లైఫ్ అనేది రిఫ్లెక్ట్ అయింది. దానివల్ల ఆడియన్స్ ఫెల్ట్ లైక్ ఒక జీవితాన్ని చూస్తున్నాం అన్నంత ఫీలింగ్ వచ్చేలా ఉంది. అండ్ 35 ఒక గొప్ప సినిమా, ఈరోజు ఇన్ని అవార్డులు విన్ అవుతుంది. చాలా చోట్ల ఇఫీలో అఫీషియల్ సెలెక్షన్, బెర్లిన్లో అఫీషియల్ సెలెక్షన్, చెన్నై, బెంగళూరు, చాలా చాలా ఫిల్మ్ ఫెస్టివల్స్లో తెలుగు నుంచి ఎంపికైంది మన సినిమా. దీని అంతటికి కారణం ఏంటంటే అందులో కథతో పాటు ఎన్నో పాత్రలు, ఎంతో జీవితాన్ని కుదిర్చాడు డైరెక్టర్, రైటింగ్లోనే తీసుకెళ్ళాడు. అది అందరి హృదయాల్ని హత్తుకుంటుంది. అది the power of that writing and that screenplay, it's going into the hearts of the people. And the technicians, అంత టాప్ టెక్నీషియన్స్, నికేత్ బొమ్మి కావచ్చు, వివేక్ సాగర్ కావచ్చు, వాళ్ళు ఇచ్చిన మ్యూజిక్, నీలి మేఘముల్లో అనే సాంగ్ విపరీతంగా జనాలు మనసుల్లోకి వెళ్ళిపోయింది. ఆ సాంగ్ ఇప్పుడు నిన్న ఎవరో మెసేజ్ పెట్టారు, ఈ సాంగ్ అంటే ఒక ట్రెషర్ లాగా ఓన్ చేసుకున్నారు తెలుగు ప్రజలు ఆ పాటని, నీలి మేఘముల్లో సాంగ్.
అవును. అవును.
సో అలా everything about 35 fell in place. దానికి ఎంతో కొంత అదే బ్లెస్సింగ్స్ ఉండాలి, ఎంతో కొంత అదృష్టం ఉండాలి. అది మనం ఎన్నో అనుకుంటాం కానీ అన్ని కొత్త సినిమా చేస్తున్నా, అందులో కూడా నేను ఒక మ్యారీడ్ పర్సన్ ప్లే చేస్తున్నా.
ఈ సినిమా చూసిన తర్వాత మాకు డౌట్
ఆ క్యారెక్టర్లో ఆ పర్సన్ ఇంకొంచెం వేరేలా ఉంటాడు. సో అప్పుడు మనం దాని బీట్స్ పట్టుకోవాలి.
వేరేలా ఉంటాడు.
Yeah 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 అంతే అంతే.
depends character depends, మనం పాత్రలో ఇన్వాల్వ్ అవ్వడమే. <chuckles> That's crazy sir. నిజంగా యాక్చువల్ చాలా బాగా అనిపించింది మాకు ఆ పాత్ర అయితే. అసలు అంటే ఆ పాత్రలో ఫాదర్గా ఆ పిల్లలతో మీరు ఆ వ్యవహరిస్తుంటే మీకు మీ పిల్లలు ఏదైనా గుర్తొచ్చేలాగా సీన్స్ ఏమన్నా పండాయా అలా?
అంటే వాళ్ళే నాన్న నాన్న అని పిలుస్తున్నారు కదా. So basically on location, so kind of వాళ్ళతో ఆ బాండింగ్ ఆల్మోస్ట్ మేము అలా ఒక్క సెకండ్ అలా మనకు అనిపిస్తుంది, because they bring that reality to the graph. So ఆటోమేటిక్గా ఇప్పుడు నా ప్లేస్లో ఏ ఆర్టిస్ట్ ఉన్నా కో యాక్టర్ అంత బాగా చేస్తున్నప్పుడు మన రియాక్షన్ అంత బాగా వస్తుంది.
ఖచ్చితంగా.
యా యా
ఖచ్చితంగా. సో ఈ సినిమాలో మిమ్మల్ని అంటే జనరల్గా అయితే మాకైతే కొంచెం భావోద్వేగానికి గురి చేసిన ఆ సీన్స్ ఉన్నాయి. మిమ్మల్ని బాగా పర్టికులర్గా భావోద్వేగానికి గురి చేసిన సీన్స్ ఏమన్నా అనిపించాయా అట్లా?
చాలా అండి. పిల్లాడు ఇల్లు వదిలి వెళ్ళిపోయినప్పుడు కానీ, Chinnu పాత్ర, అదే సరస్వతి పాత్రకి ప్రసాద్ పాత్రకి మధ్యలో డిఫరెన్స్ వచ్చినప్పుడు కానీ, అంటే ఎన్నో మీకు 35 is a very emotional film. So ఒక్కొక్క చోట అండ్ ఒక్కొక్క చోట చాలా చోట్ల మనకి ఆ ఎమోషనల్ ఫీలింగ్స్ని బాగా తీర్చిదిద్దారు. సో ఒక్కటని పిక్ చేయలేను. మేబీ మ్యాక్సిమం పిల్లాడు తప్పిపోయినప్పుడు బాగా హర్టింగ్ అనిపిస్తుంది.
ఈ సినిమాలో Nivetha Thomas గారితో మీరు యాక్టింగ్ చేస్తే అంటే ఎలా అనిపించింది మీకు?
She a fantastic actress and చాలా experienced actress. So she made me feel very comfortable. నేను తను నాకన్నా ఎక్కువ ఏళ్ళగా మోర్ ఎక్స్పీరియన్స్డ్ కాబట్టి it's very easy for her to be in a certain way. కానీ తను చాలా స్వీట్గా చాలా కంఫర్టబుల్గా ఉంచింది కాబట్టి she made sure that I could bring the best out of me. అలా.
ఇప్పటి వరకు మీరు సినిమాలు స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ హీరోతో కెమిస్ట్రీ బాగా వర్కౌట్ అవుతుంది, వర్కౌట్ అయ్యింది అన్నట్లు, అంటే సినిమా పరంగా చెప్పండి, మేము తమ్నైల్స్ వేరే వేసుకుంటాం.
అలా కాదండి, అంటే క్యారెక్టర్స్ బేసిక్లీ మాస్ ఈ 35లో నేను విన్నదాన్ని బట్టే చూసుకుంటే కనుక సరస్వతి పాత్రకి ప్రసాద్ పాత్రకి మధ్యలో ఉన్న రిలేషన్షిప్ డైనమిక్ చాలా బాగా బ్యూటిఫుల్గా ప్యాన్ అవుట్ అయిందని అందరూ చెప్తున్నారు. ఎన్నో రీల్స్ వచ్చాయి. సో అది ఒకటి తెలిసింది, తెలియడం వల్ల ఓకే ఇది బాగుంది, పండింది అని తెలిసింది.
హాయ్ ఎవ్రీబడి, నేను మీ Harshavardhan.
Congratulations Volga Videos.
A very hearty congratulations to Volga Videos.
Volga ప్రేక్షకులందరికీ
Congratulating Volga Video for achieving 17 million subscribers.
Please subscribe Volga Videos.
Congratulations to 17 million subscribers.
Congratulations అండి.
Congratulations.
Please do subscribe to Volga Videos.